అండ్ మన అగస్త్య గారు, the music నా నాకు నోమిలాలా, that part is my favourite. And Vasanth Vasanth ఇప్పుడే ఒక హిట్ ఇచ్చారు, శుభం. And so I'm hoping your luck is going to play in this a lot. Thank you so much, Vasanth, your lines, everything. ఇదొక ఇదొక ఒక ఒక ఫన్. మీరు ఎప్పుడు డార్క్ కామెడీ choose, you you must have seen lot of dark comedy, కానీ ఇది కొంచెం wicked comedy. It's it's a very different kind of world. మీరు ఎప్పుడు చూడరు ఇలాంటి ఇలాంటి ఒక వరల్డ్. సో ఇది కొత్తగా ఉంటుంది and you all will like it. హాయిగా, ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని uh, చూడొచ్చు. And very goofy, very cartoonish, very fun, చాలా లైట్ హార్ట్. ఒక సీరియస్ విషయాన్ని ఇంత ఇంత లైట్గా చెప్పాలంటే అలా uh, అలా చెప్పారు. So I hope you all have fun. And ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడు చూడు రుచులు జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. ఇదే కథ. ఆ, ఈ సినిమాది ఇదే కథ. సో మీరు చూడండి, ఆ, హాయిగా లైట్గా చూడొచ్చు. Okay, thank you, thank you so much, thank you.
Thank you so much. అదేదో లాస్ట్ పంచ్ you know మీ నుంచి వినడం అండ్
అన్నిసార్లు చెప్పానండి సినిమా, అంటే బిహైండ్ the cinema.
అవునా? అందుకే అంత అవలీలగా వచ్చేసింది.
ప్యాన్
అంటే నెక్స్ట్ రాబోతుంది కదా.
అవును. చాలా హ్యాపీగా ఉందండి. ఆహ్, అమెజాన్‌తో వర్క్ చేయటం ఆహ్, హ్యాపీ. అమెజాన్‌లో రిలీజ్ అవుతుంది ఫస్ట్ నాకు. సో, చాలా హ్యాపీగా ఉంది. అమెజాన్ వలన మొత్తం అన్ని లాంగ్వేజ్ రిలీజ్ అవుతున్నాయి.
సో mahanatiతో యాక్ట్ చేసినప్పుడు మీకేమైనా యాక్టింగ్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? <laughs>
అవును. చ నేను ఫస్ట్ స్టార్టింగ్ టెన్షన్ వచ్చింది కానీ తర్వాత చాలా హ్యాపీగా కలిసిపోయి చేసామండి.
keerthi suresh గారు, హాయ్ అండి, welcome to Hyderabad.
అంటే జనాలు బతకడం కోసం చేస్తున్న వాటిల్లో చచ్చిపోతే నాకు ఒక జగ కావాలని చెప్పి కొట్టుకోవడం అనేది చాలా కొత్తగా ఉంది. అసలు మీకు ఈ థాట్ ఎక్కడి నుంచి వచ్చిందండి?
థాట్ అదే ఆ, వసంతే చేశారు, వసంత్ రాసిన లైక్. సో అది ఆ, ర- ఆ, చదివిన చదువు చదువుతున్నప్పుడే అర్థమైంది లైక్ కొత్త కాన్సెప్ట్ అని, చాలా కొత్త కాన్సెప్ట్ అని. సో దానికి లైక్ కొంచెం ఫీల్ కూడా వేరేగా ఉండాలి, లైక్ ఎప్పుడు ఉన్నట్లాగా ఉండకూడదు అని లైక్ కావాలనే కొంచెం కొత్తగా తీసుకున్నాం. సో అదే.
చాలా బాగుందండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. And Keerthi Suresh గారు, what is the most interesting element మీకు నచ్చడం అండ్
Thank you.
మీరు ఇప్పుడు చెప్పింది చెప్ like whatever you said నా, sorry sorry let you finish, sorry.
చేయడానికి? yeah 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 చెప్పండి.
No, so however he he just told is how he narrated the script to me. ఇలా ఒక ఫిక్షనల్ ఒక ఊరు, అక్కడ ఇలాంటి ఒక ప్రాబ్లం జరుగుతుంది. So the minute you hear about it, ఇది ఏంటిది వేరేగా ఉంది, డిఫరెంట్గా ఉంది, వెరైటీగా ఉంది. So that was the catch point. ఇలా ఎప్పుడు మనం చూడలేదు కదా. So how to make ఇలాంటి ఒక విషయాన్ని ఎలా ఫన్నీగా చేస్తారు అని అనే విషయం వాజ్ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్.
మీ చాలా క్యారెక్టర్స్ గుర్తుండిపోతూ ఉంటాయి ఆడియన్స్కి. సో లైక్ ఇందాక ఆయన mahanati సినిమా అయితే mahanati అని రా- ఎలా అంత గుర్తుండిపోయిందో, సో ఈ క్యారెక్టర్ ఎంతవరకు గుర్తుంటుంది అనుకుంటున్నారు ఆడియన్స్కి?
అది మీరే చెప్పాలి సినిమా చూసి.
ఓకే,
అంటే it it will definitely be very different and it will connect with lot of people. But మీరు చూడండి, it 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 will be something. Apoorva నా క్యారెక్టర్ పేరు. ఆ, తప్పకుండా లైక్ అందరితో ఏదో కనెక్ట్ అవుతుంది.
సుహాస్ గారు.
హాయ్ అండి.
కానీ ఇలా జరుగుతుందా అసలు ఎక్కడైనా?
లేదండి, ఎక్కడ జరగదు. అదే ఫిక్షనల్ మొత్తం ఫిక్షనలే కదా. సో అయిపోయింది, అక్కడ ఏం చే- చేస్తారని మా మా బాకీ కథ.
అంటే రాబోయే కాలంలో కూడా ఇలా హౌస్ఫుల్ బోర్డులు వస్తాయని.
ఆ, అది అయితే ప్రాబ్లమే, ఆ, దానికి ఈ cinema.
Thank you.
So continuing to that అని డైరెక్టర్ అని చెప్పేసి, సో ఆ థాట్ ప్రాసెస్ అంటే హౌస్ఫుల్ ఓట్ పెట్టే థాట్ డైరెక్టర్ రైటర్ వసంత్దా లేదంటే మీదా?
రైటర్ వసంత్.
ఓకే.
అదే.
And showcasing Keerthy Suresh as Neti.
Very good input, extremely clever, very genius input she gives, beautiful it is.
ఇప్పుడే ఎక్కువ చెప్తున్నారు.
Direct to any other actors?
Keerthy Suresh గారు.
లేదండి, యాక్చువల్లీ కీర్తి గారు ఫస్ట్ అనుకోలేదు, సుహాస్ గారు ఫస్ట్ అనుకున్నాను. లైక్ చదివిన వెంటనే సుహాస్ గారు కావాలని అనుకున్నాను.
Okay,
కీర్తి గారికి ఒక ఊరికే ఒక మెసేజ్ పెట్టాను, keerthi suresh చేస్తారా లేదా అని నాకు తెలియదు కదా, సో ఊరికే మెసేజ్ పెట్టాను, సినాప్సిస్ పంపించండి.
ఏ నీకేంట్రా keerthi suresh?
అదే అదే అని సో మెసేజ్ పెట్టాను, సినాప్సిస్ పంపించండి అని చెప్పారు. సినాప్సిస్ చదివిన వెంటనే నరేషన్ అడిగారు, నరేషన్ అడిగిన తర్వాత చేశారు, అంతే.
ఇమీడియట్గా చెప్పాను నేను చేస్తాను, ఇది చాలా నచ్చింది అని చెప్పాను.
అదే.
Okay, Keerthi Suresh గారు.
all the best అండి.
Thank you.
Keerthi Suresh గారు, కామెడీ మేనర్ చేయడం అనేది మీ థింకింగ్ ఎలా ఉంటుంది ఒక లీడ్ ప్రోటగనిస్ట్గా?
Thank you, thank you. Actually నాకు కామెడీ అంటే చాలా ఇష్టం అండి. Comedy as a genre only, because to make someone cry is easy, but to make someone laugh is not at all easy. So ఇది దీని ముందే రఘుతాత అని ఒక ఫిలిం చేశాను తమిళ్లో. Uh, అది కూడా ఇలాంటి ఒక కామెడీ, అది వేరేలాంటి వేరేలాంటి కామెడీ. Then ఇది ఇది చేశాను. సో ఇది సో ఈ కామెడీ చేస్తున్నప్పుడు నాకు పర్సనలీ చాలా ఇష్టం ఈ జానర్. అండ్ నాకు ఎక్స్పెరిమెంట్ చేయాలంటే చాలా ఇష్టం. ఇది అలాంటి ఒక movie. And most of my films I worked with lot of different kinds of directors, some new directors, lot of experimental content. ఇవన్నీ నాకు చాలా ఇష్టం. And this is one of those which I loved loved working in this film. So very much looking forward.
Yeah, so out of the box question, next me movie Vijay దేవరకొండతో ఉందని చెప్పారు, something gossip like that. Vijay Deverakonda Ravikanth director, మా ప్రాజెక్టే ఉంటుందా, లైనప్లో ఉందా?
Dil Raju గారు చెప్తారు తర్వాత.
Yeah yeah.
Yeah, hi Keerthy Suresh గారు.
హాయ్, ట్రైలర్ నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతంగా ఉంది. సో మీరు చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే, ఇందులో యాక్టింగ్ అనేది ఇంకా చాలా నెక్స్ట్ లెవెల్గా యాక్టింగ్ అయితే చేశారని మాకు ఫీల్ ఫీల్ వచ్చింది. సుహాస్ గారితో అంటే సుహాస్ గారిని చూస్తుంటే ఇన్నోసెంట్గా ఉంటారు. సో అదే అదే క్యారెక్టర్ మీరు అంత ఇన్నోసెంట్గా చేశారని అనిపించింది.
నేను లేదా ఇన్నోసెంట్?
సో ఎలా ఉంటుంది అంటారు, అంటే మీ ఇద్దరి మధ్య వర్క్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎన్ని?
సూపర్ అండి. He's one of the sweetest actors I worked with and he has a super charming smile. ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. And nice to always come morning షూట్కి వచ్చి ఇలాంటి ఒక స్మైలింగ్ ఫేస్ని చూసి uh, మన వర్క్ చేయడం అంటే అది it feels very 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 happy from.